నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. బీజేపీ సారథ్యంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గడిచిన 11 ఏళ్ల పాలనలో ప్రతి పంచాయతీ ప్రగతి పదంలో నడిచాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. ఎన్డీఏ హయాంలో ప్రతి పంచాయతీకి 2 నుంచి 10 కోట్ల వరకు నిధులు కేటాయింపులు జరిగాయని అనకాపల్లి సభలో మాధవ్ అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా ఎంపీ సీఎం రమేష్ తో కలిసి అనకాపల్లి వచ్చిన మాధవ్కు కమలనాథులు ఘన స్వాగతం పలికారు. తొలుత బొడ్డేడ అచ్చెన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసిన బీజేపీ నేత అక్కడి నుంచి బీజేపీ జిల్లా నాయకత్వం ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో పలువురు మాధవ్ సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు కేతినేని సురేంద్రమోహన్, జిల్లా అధ్యక్షుడు పరమేశ్వరరావు పాల్గొన్నారు.
సారి ఇవాళ రావటం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల కళలు అన్ని కూడా సాకారం చేసిన నేల నూకాలమ్మ తల్లి యొక్క చల్లని దీవెనల కారణంగా మనందరం కూడా సుఖంగా సమృద్ధిగా ఈ ప్రాంతం అంతా ఉన్నారు. ఆ తల్లికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ యొక్క సారథ్యం అని యొక్క పేరు పెట్టి తొలి గడప కడప నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభించడం జరిగింది. అందరూ అన్ని రకాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అలాగే ప్రతి కార్యకర్త తానే అధ్యక్షుడయ్యాననే విధంగా అందరూ కూడా ఆనందించి అద్భుత స్వాగత సత్కారాలు చేశారు. ఆ విధంగా విచ్చేసిన మీ అందరూ అనకాపల్లి జిల్లా సంబంధించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త సోదరి సోదరులందరికీ కూడా ముందుగా చేతులెత్తి నమస్కరిస్తూ, ఇవాళ ఈ యొక్క సారథ్య కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు గారికి, అలాగే మన ప్రాంతంలో మా నాన్నగారి కల కూడా ఆయన ఇక్కడ పోటీ చేశారు అనేక సార్లు, అనకాపల్లి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలని చెప్పి ఆ కళని సాకారం చేస్తూ ఒక అద్భుత విజయాన్ని సాధించి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ సాధించిన మన ప్రియతమ parliamentarian, railway board standing committee chairman Shri CM Ramesh గారికి నమస్కారాలు తెలియజేసుకుంటాను. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మన పార్టీలో చేరిన అడారి ఆనంద్ గారు, ఆయన కొంచెం ఆరోగ్యం బాగాలేక వెళ్ళటం జరిగింది. స్వర్గీయ తులసిరావు గారికి మనకి పెద్ద అనుబంధం, జనతా పార్టీ సమయంలో మనందరికీ మద్దతు ఇవ్వడం జరిగింది. నాన్నగారికి అత్యంత సన్నిహితమైన వ్యక్తి. ఇవాళ మొత్తం వాళ్ళ కుటుంబం ఇవాళ పార్టీలో ఉండటం ఒక గొప్ప శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఆ విధంగా విచ్చేసిన సోదరిమణి రమాకుమారి గారికి ఎలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ ఆవిడ కూడా స్వాగతం పలుకుతున్నాను. అలాగే మా మిత్రుడు సూర్యనారాయణ రాజు గారు ఇవాళ ప్రత్యేకంగా అనకాపల్లి వచ్చారు. అనకాపల్లిలో గతంలో విస్తారకుగా పనిచేశారు. మా ఉపాధ్యక్షులుగా గతంలో పనిచేసే పర్యటన ప్రారంభించారు. మనందరం కూడా ఈ యొక్క సారథ్యం అనే పేరు ఎందుకు పెట్టారని చెప్పి అడుగుతున్నారు. సారథ్యం అని ఎందుకు పెట్టామంటే మనందరినీ నడిపిస్తూ మొత్తం దేశవ్యాప్తంగా భారతదేశం యొక్క కీర్తి కిరీటాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేసి మనందరం గర్వపడే విధంగా ఇవాళ ప్రతి భారతీయుడు I'm from India అని చెప్పి విదేశాల్లో చెప్పుకునే విధంగా భారతదేశంలోని ప్రతి పౌరుడు సగర్వంగా నిలబడే విధంగా చేసిన నాయకుడు, జననాయకుడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో మనందరం నడుస్తున్నాం. కనుకనే ఆయన సారథ్యం మన ప్రాంతానికి కూడా కావాలి. ఆంధ్ర ప్రాంతంలో కూడా మనందరం కూడా ఏ విధంగా ఆయన కష్టపడి అకుంఠిత దీక్షతో 24 గంటలు శ్రమ పడుతున్నాడో మనందరం కూడా తప్పనిసరిగా ఆయన బాటనే నడిచి పార్టీని బలోపేతం చేయాలి. ఈ పార్టీని మన ప్రాంతంలో సర్వవ్యాప్తి, సర్వస్పర్శి, అందరినీ తాకే విధంగా మనం మార్చాలి, ఆ విధంగా తీసుకెళ్లాలి అని ఒక గొప్ప లక్ష్యంతో ఈ కార్యక్రమానికి సారథ్యం అని పేరు పెట్టారని గమనించారు. ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రాబల్యం ఏ విధంగా పెరిగింది మనందరికీ తెలుసు. అత్యంత కష్టకాలం ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇంకో పక్క ట్రంప్ యొక్క సుంకాల యుద్ధం మనపై ప్రకటించాడు. చైనా పైన 30%, మన సౌత్ ఈస్ట్ ఏషియా దేశాలపై నుంచి 10 నుంచి 15%. కానీ భారతదేశం అంటే నాకు బాగా ఇష్టం, Modi is my best friend అంటున్న ట్రంప్ భారతదేశానికి దగా చేసిన తీరుగా 50% మన యొక్క దిగుమతులపై ఆయన సుంకాలు విధించాడంటే ఆయన ఏ విధంగా భారతదేశం వెన్ను విరిచే ఒక ప్రయత్నం చేశారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇటువంటి కష్టకాలంలో మనందరికీ ఒక గొప్ప వరం ఇవ్వడం జరిగింది. అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో మనందరికీ ఊరట కలిగించే విధంగా రేపు దసరా దీపావళి కానుక జిఎస్టి సరళీకరణ చేయడం ద్వారా 2 స్లాబ్ విధానం తీసుకురావడం ద్వారా 18.5% చేయడం ద్వారా మొత్తం అన్ని నిత్యావసర సరుకుల ధరలు తగ్గబోతున్నాయనే విషయం మీకు తెలియజేయడానికి నిజంగా నేను ఆనందపడుతున్నాను. కేవలం ధరలే కాదు, మనందరం కూడా మెడికల్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకుంటాం, దానిపైన జీరో జిఎస్టి విధించడం ద్వారా మనందరికీ ఆనందాన్ని పంచాడు. ఇవాళ మనందరం తప్పనిసరిగా బీమా పథకాల్లో చేరి రక్షణ భద్రత పొందాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇవాళ రైతాంగం వాడే పనిముట్ల పైన, వాడు ఏవైతే రసాయన ఎరువుల పైన కూడా సుంకాలు తగ్గించిన తీరు కారణంగా రేపు కాయగూరలు, అనేక రకాల పప్పు ధాన్యాలు, బియ్యం పైన కూడా ధరలు తగ్గే పరిస్థితి వస్తుందని మనం గమనించాలి. అంతేకాదు, మనం రోజు వాడే ఏవైతే అనేక రకాల వస్తువులు వాటిపైన
వేచి చూస్తున్నాం. ఎందుకంటే మాధవ్ గారు మన జిల్లాకు మొట్టమొదటిగా అధ్యక్షులైన తర్వాత వస్తున్నారు. వారిని సాదరంగా స్వాగతిస్తూ జిల్లాకి, అలాగే ఘనంగా ఇక్కడ మనం సభ జరుపుకొని ఆయనకి ఇక్కడి నుంచి వేరే జిల్లాకు పంపించిన కార్యక్రమం చాలా రోజుల నుంచి 2-3 సార్లు వర్షాల కారణంగా పోస్ట్ పోయింది. అది ఈరోజు మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే అనకాపల్లి జిల్లాకు ఒక అదృష్టం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడ అనకాపల్లి జిల్లా అంటే పూర్వ విశాఖపట్నం ఒకటే జిల్లా కాబట్టి అందులో అనకాపల్లి జిల్లా మాధవ్కు సొంత ఊరు లాంటిది. ఒక అధ్యక్షుడు, ఒక పార్లమెంటు మెంబరు, ఇంకా చాలామంది ఎదుర్కొనే నాయకులు, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అనకాపల్లి జిల్లా నుంచి వచ్చారంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ వేగంగా మెరుగుపడడానికి, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసేదానికి మనకు ఆ దేవుడు పార్టీ చక్కటి అవకాశం కల్పించారు. ఇంకా రాబోయే రోజుల్లో చాలా మంది కూడా మన దగ్గర చేరుతారు. ఎందువల్లంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన విశ్వాసం, మన పార్టీ పైన విశ్వాసం, భారతదేశంలో ఇంత మంచి పనులు చేస్తున్నారు. ఈరోజు ఈ కూటమిలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ చేస్తున్నారు. ఈ పార్టీ 10 కాలాల పాటు ఉంటుంది కాబట్టి మనకు మంచి జరుగుతుందనే విశ్వాసం అందరిలో కలిగింది. ఎందుకు చెప్తున్నానంటే రాబోయే రోజుల్లో ఇంకా 50 అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, 10 పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి, చాలా మందికి అవకాశాలు వచ్చేదానికి ఉంటుంది. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, రేపు మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్లు కానీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలంటే భారతీయ జనతా పార్టీ నే ఒక్కటే ఈ దేశానికి గట్టిగా ఉంటుంది. నేను ఏదైనా సాధించాలి అంటే ఈ పార్టీ వల్లే అవుతుంది అనేది కూడా మనం చూసాం.
కాబట్టి మనకు మంచి అవకాశం కల్పించారు పార్టీ. మాధవ్ గారు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుసు. అందరినీ కూడా మన విషయాలు ఏంటి, మనం ఎవరు ఎట్లా పనిచేస్తారు, ఎవరిని ఏ విధంగా ఎక్కడ తీసుకోవాలి, ఎవరిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నీ కూడా మాధవ్ గారికి తెలుసు. కాబట్టి ఆయన ఎట్లయినా కానీ ఈ రాష్ట్రంలో ఉండే 26 జిల్లాల్లో మన అనకాపల్లి జిల్లాకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ పార్టీ బలోపేతం అయ్యేదానికి కూడా తప్పకుండా మనకందరికీ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆయన పార్టీ ఆదేశాల ప్రకారం మేమందరం ఖచ్చితంగా ఇక్కడ పనిచేసి ఆయన మన ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలోపేతం అయ్యేదానికి మేమందరం మీకు తోడుగా ఉన్నామని చెప్పేసి అధ్యక్షుడు గారికి ఈ అనకాపల్లి నుంచి కూడా మనం చెప్పడం. ఎందుకంటే పార్టీ ఆషామాషిగా ఈరోజు మాధవ్ గారి పైన బాధ్యతలు పట్ల ఆయన అన్ని విధాలా ఈ పదవికి అర్హుడు. ఆయన అయితేనే ఈ సమయంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందుతుంది, రాబోయే కాలంలో ఇక్కడ మంచి పునాది వేస్తానని చెప్పేసి ఈరోజు పార్టీ ఆయనకు బాధ్యత పెట్టింది. దానికి అనుగుణంగానే మేమందరూ మీ వెంట నడిచి తప్పకుండా పార్టీ అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఆయనకు ఈ అధ్యక్షగా అవకాశం ఇచ్చి చేసినానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నుంచి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటామని చెప్పేసి చేసుకుంటాం.
నాయకత్వానికి, పరిపాలనకి ఆకర్షితున్నాయి. ఈ పార్టీలోకి వచ్చినటువంటి నన్ను ఆహ్వానించినటువంటి మన ప్రీతమ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గవర్నర్ శ్రీ మోకల వంశీ నగేంద్ర మాధవ్ గారికి, నన్ను స్వాగతించినటువంటి మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ సిఎం రమేష్ గారికి, మరియు జిల్లా అధ్యక్షులు శ్రీ పరమేశ్వర గారికి, జనరల్ సెక్రటరీ శ్రీ గుడ్డేటి నాగేశ్వర గారికి, మరి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీ కోసం శక్తివంచన లేకుండా కష్టపడతానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి.